Hi friends, welcome to my channel. Friends, మనం ఏ వంటలు చేయాలన్నా, పిండి వంటలైనా, టిఫిన్స్ అయినా, కర్రీస్ అయినా, ఇలా ఏ వంటలు చేయాలన్నా, ఆ చేసిన వంటలు టేస్టీగా ఉండాలన్నా ఎంతో కొంత వంట నూనె వాడాల్సిందే. సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఎలాంటి వంట నూనెలు వాడాలి, వాటిని ఎలా తయారు చేస్తారు, ఎంత వంట నూనె వాడితే మన హెల్త్కి మంచిది అనేది ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. అలాగే వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, ఇక వీడియోకి వెళ్దామా? ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా గమనించారా, మనం మామూలుగా కొనే వంట నూనెలు షాప్స్లో తీసుకుంటాం కదా. అయితే మామూలుగా ఒక కేజీ పల్లీలకి ఎంత ఉంటుందండి? వన్ ఫిఫ్టీ, వన్ సిక్స్టీ, ఇలా ఒక టెన్నో ట్వంటో అటో ఇటో ఉంటుంది కదా. అలాగే ఆయిల్కి కూడా ఎంత ఉంటుంది? ఆల్మోస్ట్ ఒక టెన్ ట్వంటీ రూపీస్ తేడాతో ఉంటుంది. ఒక పల్లి నూనె అనే కదండి, ఏ ఆయిల్ తీసుకున్నా కూడా సీడ్స్ కంటే కొంచెం అటు ఇటు దగ్గర కాస్టే ఉంటుంది. కానీ ఆ సీడ్స్ కంటే ఆయిల్కి ఎక్కువ ఉండాలి కదా, ఎందుకంటే మనకి సీడ్స్లో అంత ఆయిల్ రాదు, కానీ మనకి అంతే కాస్ట్తో ఆయిల్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఎందుకంటే మామూలుగా మనం షాప్లలో కొనే ఆయిల్స్ అన్నీ రిఫైండెడ్ ఆయిల్స్ అండి. అంటే వీటిని వేడి చేయడం ద్వారా తయారు చేస్తారు. అయితే మనం మార్కెట్లో దొరికే ఈ ఆయిల్స్ ఉన్నాయి కదండి, పల్లి నూనె అయినా, సన్ఫ్లవర్ ఆయిల్ అయినా, నువ్వుల నూనె అయినా, ఇప్పుడు మస్టర్డ్ ఆయిల్, ఆలివ్ ఆయిల్స్ అని ఇలా ఏ ఆయిల్స్ అయినా కూడా ఇవి రిఫైండెడ్ ఆయిల్స్ అండి. అయితే ఈ ఆయిల్స్ తయారు చేసేటప్పుడు ఇందులో వెజిటేబుల్ ఆయిల్స్ కూడా మిక్స్ చేస్తారండి. ఈ వెజిటేబుల్ ఆయిల్ అనేది ఈ వెజిటేబుల్స్ని ఉడికించడం ద్వారా తయారు చేస్తారు. ఇలా వెజిటేబుల్ ఆయిల్ మిక్స్ చేయడం వల్ల మనకి తక్కువ కాస్ట్కే ఈ ఆయిల్ అనేది వచ్చేస్తుందండి. అయితే ఈ ఆయిల్ని ఎందుకు హీట్ చేస్తారో తెలుసా? మామూలుగా అయితే ఈ గింజల నుండి తీసిన ఆయిల్ అనేది అంత క్లియర్గా ఉండదండి. అంటే ఇప్పుడు మనం సన్ఫ్లవర్ ఆయిల్ ఎక్కువగా వాడతాం కదా చాలామంది, మేము ఆ ఆయిల్ చూడడానికి ఎంత వాటర్ అంత క్లీన్గా కనబడుతుంది కదా. రియల్గా అయితే ఆయిల్ సీడ్స్ నుండి తీసినప్పుడు అంత క్లియర్గా ఉండదండి. అయితే ఈ ఆయిల్ కలర్ చేంజ్ చేయడానికి కానీ, అలాగే ఆ స్మెల్ రాకుండా ఉండడానికి కానీ ఇందులో కొన్ని కెమికల్స్ కలిసి వాటిని అలా క్లీన్ చేస్తారండి. అందుకే మనకి ఆయిల్ అనేది అంత క్లియర్గా ఉంటుంది. అయితే ఇలా ఆయిల్ని హీట్ చేయడం వల్ల అందులో ఉండే ప్రోటీన్స్ అయినా, విటమిన్స్ అయినా, వేరే న్యూట్రిషన్స్ అన్నీ కూడా వాటి యొక్క పోషకాల విలువను అనేది తగ్గిపోతాయండి. సో ఇలా ఆయిల్ హీట్ చేయడం మంచిది కాదు. అయితే ఇలా వీళ్ళు ఎందుకు హీట్ చేస్తారంటే, ఇలా హీట్ చేయడం వల్ల ఆయిల్ కలర్తో పాటు అలాగే అది చాలా రోజులు నిల్వ ఉండడానికి వీళ్ళు ఇలా కెమికల్స్ యూజ్ చేసి ఆయిల్ని ఫిల్టర్ చేశారు. మనం ఇప్పుడు ఆయి వాడే ఆయిల్స్ అన్నీ అవేనండి. అయితే ఫ్రెండ్స్, మనం ఈ ఆయిల్ కాకుండా ఏ ఆయిల్ వాడాలి అని అనుకుంటున్నారా? మీలో చాలామందికి తెలిసి ఉండదు. కాకపోతే మన తాతల కాలం నాడు ఎలాంటి ఆయిల్స్ వాడేదంటే, మనలాగా ఇప్పట్లో మనం షాప్కి వెళ్ళి తీసుకొస్తాం కదా, వాళ్ళు అలా కాకుండా డైరెక్ట్గా ఈ పల్లీలైనా నువ్వులైనా కొబ్బరి అయినా ఉంటాయి కదండి, వాటిని గానుగ పట్టించేవాళ్ళు. గానుగ అంటే వాటిని నలగొట్టి పిండిలా చేసి డైరెక్ట్గా వాటి నుండి ఆయిల్ తీసేవాళ్ళు. ఇలా తీసిన ఆయిల్లో అందులో ఉండే పోషకాలన్నీ డ్యామేజ్ కాకుండా అలానే ఉంటాయండి. అలాగే ఇలా తీయడం వలన ఆయిల్ని హీట్ చేసే అవసరం అనేది ఉండదు. ఇలాంటి ఆయిల్ వాడితే మనకి చాలా మంచిదండి. అయితే ఈ ఆయిల్ అనేది చాలా కాలం నిల్వ ఉండదు. ఫిల్టర్ చేసినంత ఆయిల్ అంతా ఎక్కువ రోజులు ఉండదు. కావాలనుకుంటే మనకి ఈ రోజుల్లో కూడా గిన్నె పట్టిస్తున్నారు కొంతమంది. కాకపోతే ఆ ఆయిల్ అనేది నేను చెప్పాను కదా, మనం ఫిల్టర్ చేసుకున్నంత ఆయిల్గా ఉండదు. కొంచెం స్మెల్ రావడం కానీ ఎక్కువ రోజులు ఉండకపోవడం లాంటిది జరుగుతుంది. కాకపోతే ఈ ఆయిల్ అనేది మనకి చాలా మంచిదండి. అయితే మనం ఏ ఆయిల్ వాడాలి అని అనుకుంటే మామూలుగా సీడ్స్ నుండి తీసిన ప్రతి ఆయిల్లోనూ ఎంతో కొంత పోషకాలు అనేవి ఉంటాయండి. ఇప్పుడు పల్లి నూనె తీసుకోండి, అందులో ప్రోటీన్స్ ఉంటాయి. నువ్వుల నూనెలో కాల్షియం ఉంటుంది. ఇలా ఏ ఆయిల్ తీసుకున్నా అందులో ఎన్నో కొన్ని విటమిన్స్, ప్రోటీన్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయండి. కాకపోతే మనకి ఈ మధ్యకాలంలో ఈ ఆలివ్ ఆయిల్, మస్టర్డ్ ఆయిల్ అని కూడా వాడుతున్నారు, చాలా హెల్త్కి మంచిదని. కాకపోతే ఆ ఆయిల్ అనే దాని రేట్ అనేది మనకి వేలల్లో ఉంటుందండి. ఆ ఆయిల్ యూజ్ చేయడం మనకి కష్టం. అయితే మామూలుగా నాకు తెలిసినంత వరకు అంటే మన బడ్జెట్లో చాలా హెల్తీ ఆయిల్ ఏది అని అంటే కోకోనట్ ఆయిల్ అండి. అవునండి, మామూలుగా మనం కోకోనట్ ఆయిల్ అంటే హెయిర్కి మాత్రమే యూజ్ చేస్తాం. కాకపోతే కేరళ లాంటి స్టేట్స్లలో వాళ్ళ వంటకైతే అదే యూజ్ చేస్తారు. ఈ ఆయిల్ చాలా మంచిది. ఎందుకంటే ఈ ఆయిల్లో చాలా రకాల పోషకాలు ఉంటాయి. ఎన్నో ప్రోటీన్స్, యాంటీ ఆక్సిడెంట్స్, అలాగే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్, ఇలా వీటికి సంబంధించిన ఎన్నో పోషకాలు ఈ ఆయిల్లో ఉంటాయండి. ఈ ఆయిల్ వాడడం చాలా మంచిది. అలాగే ఇందులో కొలెస్ట్రాల్ అనేది కూడా ఉండదు. ఫ్రెండ్స్, ఈ కోకోనట్ ఆయిల్ అయినా వేరే ఏ ఆయిల్ అయినా సరే మనకి మంచిదని వాడుతుంటాం. కాకపోతే ఆయిల్ ఎంత తక్కువ వాడితే అంత మంచిదండి.
నార్మల్గా అయితే ఒక పర్సన్కి ఒక వన్ మంత్కి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అంటే ఒక హాఫ్ లీటర్ ఆయిల్ మాత్రమే వాడాలండి. కాకపోతే మనమైతే షాపింగ్కి వెళ్ళాలనుకున్నాం అనుకోండి, ఏముంది ఒక ఫైవ్ లీటర్ ఆయిల్ అలా తీసుకొస్తూ ఉంటాం. కాకపోతే ఇక నుండి ఎక్కువ ఆయిల్ తెచ్చుకోకండి. ఎందుకంటే మన కళ్ళ ముందు ఎంత ఆయిల్ కనబడితే మనం అంత యూజ్ చేస్తూనే ఉంటాం. సో మనం ఇలా ఒక పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అంటే ఒక ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, ఒక టూ లీటర్స్ ఆయిల్ తెచ్చుకోండి అంతే. మనకు ఎందుకంటే మనకు ఆ ఆయిల్ చూసినప్పుడు ఇంతే వాడాలి కదా అన్న అనేది మన మైండ్లో అనేది అలా ఫిక్స్ అయిపోతాం. సో ఫ్రెండ్స్, ఆయిల్ ఎంత తక్కువ వాడితే అంత మంచిది. అలాగే ఫ్రెండ్స్, మనం ఈ ఆయిల్ని ఎక్కువ వాడడం వల్ల కొలెస్ట్రాల్ పెరిగిపోవడం, గుండె జబ్బులు రావడం, డయాబెటీస్, బరువు పెరిగిపోవడం లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో వీలైనంత తక్కువగా వాడండి. నిజానికి ఆయిల్ కంటే కూడా ఆవు నెయ్యి అనేది చాలా మంచిదండి. కాకపోతే మనకి ఈ రోజుల్లో స్వచ్ఛమైన ఆవు నెయ్యి దొరకడం చాలా కష్టం. ఒకవేళ దొరికితే తప్పకుండా వాడండి. ఫ్రెండ్స్, ఒకవేళ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.